హాయ్ హలో, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు కోసం అయితే చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తారండి. ప్రతి ఒక్కరు కూడా సమాధానం కూడా చెప్పలేక ఈ రోజు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి కాసు కూర్చున్నాం అన్నమాట. ఎప్పటి నుంచో మనకి యూట్యూబ్ నుంచి ఫస్ట్ salary, ఫస్ట్ మనీ వచ్చిందన్నమాట. అందుకే ఆనందంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. ఇన్నాళ్ళు బట్టి మనం పడిన కష్టానికి ఎంతో కొంత మనకైతే ప్రతిఫలం అయితే లభించిందండి.
ఫలితం దక్కింది.
అదేనండి మనకి యూట్యూబ్ పేమెంట్. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, అడుగుతున్నారు ఈ పేమెంట్ అనేది ఎంత వచ్చింది అని చెప్పేసి తెలుసుకోవాలంటే దానికంటే ముందు మేము యూట్యూబ్లో నుంచి ఎప్పుడు వచ్చాము ఏంటని కూడా ఆ విషయాలు కొన్ని లెంత్ ఎక్కువ కాకుండా కొద్దిగా షేర్ చేసుకుంటాం. మా యొక్క అనుభవాలు, మా యొక్క బాధలు, మేము పడిన కష్టాలు, ఆనందం కంటే కష్టాలు ఎక్కువ ఉన్నాయి.
కష్టాలు
ఇందులో నేను ఒక్కనే కాదండి, మా కుటుంబం మొత్తం కష్టపడింది. ఎందుకంటే salary అంటే ఏదైనా salary, అది 1000 రూపాయలు వచ్చినా 2000 వచ్చినా salary ఏది salary, ఎక్కడ పని చేసినప్పుడు salary వస్తే ఆనందంగా సంతోషంగా తీసుకుంటాం అన్నమాట.
మనం కష్టపడిన దానికి 10 రూపాయలు వచ్చినా చాలు అని అనుకుంటాం.
అదేవిధంగా
మేము కష్టపడ్డాం, కష్టపడడానికి కాకపోతే ఎక్కువ కాకపోయినా తక్కువ వచ్చినా అది సంతోషంగా ఫీల్ అవుతున్నామండి, ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు ఈ పేమెంట్ రావడానికి మా లక్ష్మి అయితే ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తుందండి, ఇంకా పేమెంట్ రాలేదు, ఇంకా పేమెంట్ రాలేదు, మనం మానేద్దాము, యూట్యూబ్ మానేద్దాము, ఛానల్ అయిపోయింది కదా మానేద్దాము అనేసి ఎప్పటి నుంచో మొదలెట్టిందండి మానేద్దాం. కానీ నాకే కొద్ది ఇంట్రెస్ట్ మీద వస్తూ వస్తుంది, ఏదో రోజు వస్తుందిలే, ఖచ్చితంగా వస్తుందిలే, పని చేసినందుకు కష్టఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది, చేద్దాము, ఎప్పుడు మనం తినేదే కదా కదా వీడియో తీసి పెడతాను, అంతేగాని ప్రత్యేకించి తేలేదు కదంటే లేదు, యూట్యూబ్ కోసం ప్రత్యేకించి ఖర్చు పెడుతున్నాం కదా, బోల్డ్ డబ్బులు అవుతున్నాయి కదా, ఎందులో యూట్యూబ్ మానేద్దాం, మనకు ఖర్చు రావట్లేదు, మన వీడియో చాలా ఎవరు చూడట్లేదు, సరిగ్గా చూడట్లేదు, వ్యూస్ ఎక్కువ రావట్లేదు అని చెప్పేసి బాధపడుతుంది. తప్పదు, బాధపడినా సరే మనం సాధించాలి. ఇందులో నాకు ఏదైనా పని ఒప్పుకున్నామంటే అందులోకి వెళ్ళి సాధించాలన్న ఆతృత అయితే ఎక్కువే. అదే మధ్యలో వదిలేసాం అనుకోండి, మనకి ఏదో చేతకాక వదిలేసాము, లేదంటే అందులో మనం ముందుకు వెళ్ళలేమని వదిలేసాం అని ఫీలింగ్ అయితే ఉంటుంది. కానీ దాంట్లోకి వచ్చామంటే సక్సెస్ అయ్యే వరకు దాన్ని అయితే విడిచిపెట్టకూడదు అని నా యొక్క ఉద్దేశం అనమాట. అప్పుడు కూడా లక్ష్మి అయితే బాధపడుతుంది అనమాట కష్టపడి. ఏంటంటే ఒక వీడియో చేయాలంటే ఒకసారి మీరు ఆలోచించండి, ఒక వీడియో చేయాలంటే చాలా చాలా కష్టపడాలండి. అది మామూలు కష్టం కాదండి, చాలా కష్టపడాలి. ఏంటంటే గంట గంటన్నర టైం తీసుకుంటుందండి ఒక వీడియో చేయాలంటే, ప్రతి వీడియో. అది అందులో కుకింగ్ వీడియో మరీ దారుణం అనమాట. ఇక మేము చేస్తే కుకింగ్ వీడియో కాడికే గంటల కొద్ది టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. అలాగే ఒక వీడియోని ఎడిట్ చేసి పెట్టాలంటే దానికి ఇంకా టైం అనేది తీసుకుంటుంది.
నేను మా వాళ్ళు ఏంటంటే నేను లేనప్పుడు కూడా ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా మా లక్ష్మి వాళ్ళు అయితే మా అబ్బాయి మా అమ్మాయి సహాయం తీసుకొని ఏదో ఒక వీడియో తీయడం చేయడం చేసేది. వ్యూస్ రాకపోయినా సరే అందులో నిరుత్సాహ పడకుండా కంపల్సరీ వీడియో అనేది ప్రతి రోజు తెప్పించే రోజు, ప్రతిరోజు కూడా రోజు తెప్పించే రోజు.
ఆయన ఉన్నప్పుడు ఈడే తీయమంటే ఏదో ఒకటి చిరాకు పడతాం. కాకపోతే ఆయన లేనప్పుడు కూడా డాడీ లేరు కదా ఈడే తీయ ఏమైనా వండుకున్నామంటే సరదాగా 10 మందికి చూపించాలి, మనం చేసుకునేది కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో అయితే మేము కూడా చేస్తున్నామండి. కష్టమైనా తప్పదు, చెయ్యాలి. కానీ అలవాటు అయిపోయింది మాకు, ఆ ఈడే తీయడం కూడా అలవాటు అయిపోయిందండి. ఏ చిన్నది చేసుకుందామో ఈడే తీయండి ఈడే తీయండి అని నేను కూడా అరుస్తానండి పిల్లల మీద. కాకపోతే కష్టపడ్డాం, చాలా కష్టపడ్డామండి. కష్టపడిన దానికి ఏదో భగవంతుడు ఏదో రోజు దారి చూపిస్తాడు అంటారు కదా, అలాగే ఏదో చిన్న దారి చూపించాడండి ప్రస్తుతానికైతే.
నాలుగైతే ఫలితం అయితే వచ్చింది. ప్రస్తుతానికి అయితే ఫలితం అయితే వచ్చింది. ఎంత అనేది మీకు అయితే చెప్తాను ఫ్రెండ్స్, క్లియర్గా చెప్తాను మీకు. కాకపోతే కొన్ని విషయాలు మనం కష్టపడి మన కష్ట సుఖాలన్నీ పంచుకోవాలంటారు కదా, అందుకని ఏంటంటే ఇవి మీతో షేర్ చేసుకుంటాం అండి. వీడియో అయితే రోజు తెప్పించి రోజు అయితే వీడియో ఖచ్చితంగా పెడుతున్నాం అండి. కాకపోతే కొంచెం వ్యూస్ తక్కువ వస్తున్నాయి. వ్యూస్ తక్కువ రావడం వల్ల ఏంటంటే మాకు కొద్దిగా నిరుత్సాహపడి ఎందులే మానేద్దాము, యూట్యూబ్ మానేద్దాము అని చెప్పేసి చాలా సార్లు మా లక్ష్మి కానీ మా పిల్లలు అయితే అసలు రారండి ఈ వీడియోకి అయితే అసలు రారు. వాళ్ళకి మరీ సిగ్గెక్కువ అనమాట, పిల్లలు అయితే అసలు రారు. నేనే ఏదో నా ఇష్టం నా బలవంతంగా మీద వీడియోలు అలా కంటిన్యూ చేస్తున్నాను. ఈ యూట్యూబ్ కోసం అయితే చాలా కష్టపడానండి. ఫోన్లు 3-4 ఫోన్లు మార్చానండి, అలాగే మైకులు మార్చానండి, ఇంట్లో బోర్డు యూట్యూబ్ ఛానల్ సామాన్లు కొనేసానండి. చాలా వరకు ఏది నచ్చకపోతే ఏది కావాలంటే మన టెక్ ఛానల్ ఫాలో అవ్వడం, అందులో పలానా బాగుందంటే దాన్ని ఆర్డర్ చేసేయడం, ఆ వస్తువుని తీసుకోవడం. మనకి తర్వాత వీడియో పెట్టిన తర్వాత వ్యూస్ వస్తే రావాలని ఆలోచించండి కాదండి. ప్రస్తుతానికి ఏంటంటే మనం వీడియో చేసి పెడదాము, నాకు ఆతృతతో ఎప్పుడు కూడా వీడియోని పెట్టుకుని అలాగే మంచి మంచి కర్రీస్, మంచి మంచి కుకింగ్లు అన్నీ కూడా చాలా వరకు మన ఛానల్ అయితే చాలా వరకు ఛానల్ అయితే పెట్టానండి. చాలామంది ఎంకరేజ్ చేసేవారు, ఫుల్గా ఎంకరేజ్ చేసేవారు కొంతమంది. నా ఛానల్ ప్రతి వీడియోని కూడా రెగ్యులర్గా చూసే సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేసేవారండి. ఒకసారి నేను యూట్యూబ్ మానేస్తానండి, మానేద్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు కూడా వాళ్ళు కామెంట్ చేసి వద్దు వద్దు కష్టపడతాను కదా, దాని ఫలితం ఈ రోజు కాకపోతే రేపటి ఖచ్చితంగా వస్తారు, మీరు సక్సెస్ అవుతారు, మీరు అయితే బాధపడద్దు, ఖచ్చితంగా వీడియోలు అయితే సక్సెస్ అవుతాయి, లేట్గా అయినా పర్లేదు మీరు వీడియోలు అయితే ముందుకు వెళ్తారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, మంచి వ్యూస్ వస్తాయి, మీరు అలా రెగ్యులర్గా పెడుతూ ఉండండి, ప్రాబ్లం ఏం లేదు, ఇబ్బంది పడద్దు, ఎంత తక్కువ వస్తే రేపు అంత ఎక్కువ వస్తాయి, అందరు సపోర్ట్ చేస్తారు, కంపల్సరీ చేయండి, మానవద్దు అని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేశారు అనమాట. అలాగే నాకు నా ఛానల్ కూడా రెగ్యులర్గా చూసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా thanks అండి. ఎందుకంటే మీ వల్ల ఈరోజు అయితే నేను ఒక యూట్యూబ్ నుంచి ఒక శాలరీ అనేది అందుకున్నాను అనమాట. ఓకే అండి, నేను మరి యూట్యూబ్లో శాలరీ అందుకోవడానికి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే స్టార్టింగ్ నేను ఛానల్ పెట్టడం అయితే 2021 జూన్ 24 పెట్టానండి. అంటే మినిమం ఒక 2 నెలలు తక్కువ కానీ 3 సంవత్సరాలు అయిందండి.
అందరూ అడుగుతారు చాలా మంది కూడా, ఏంటి డబ్బులు రాలేదా లక్ష్మి గారు, ఎంత వస్తున్నాయి ఏంటి అని అన్ని మా ఫ్రెండ్స్ గట్రా చాలా మంది అడిగారు.
అందరూ అడుగుతారు, అందరూ చూస్తున్నారండి, కానీ మనకి డబ్బులు రావట్లేదు.
అందరూ అడిగారండి. కాకపోతే అమౌంట్ అయితే రాలేదు, కానీ యూట్యూబ్ పేరు మాత్రం వచ్చిందండి. అందరూ యూట్యూబ్ లక్ష్మి గారు, యూట్యూబ్ శ్రీనివాస్ గారు అని పిలుస్తారు.
ఎక్కడికి వెళ్ళినా యూట్యూబ్లో వీడియో ఎలా చేస్తారు బాగా అడుగుతారు, అందరూ అడుగుతారు.
యూట్యూబ్ లక్ష్మి గారు అని కేకేస్తారండి మా ఫ్రెండ్స్ అయితే అందరూ. అయితే ఆ పేరు మాత్రం యూట్యూబ్ అని మాకు ఇచ్చాడు, అది చాలా అని అనుకుంటున్నాం. పేరు ఇచ్చాడండి. ఏదైనా పలానా దగ్గరికి వెళ్ళామంటే పేరైనా ఉండాలి కదండి. ఆ పేరు అయితే మాకు మిగిలిందండి.
3 సంవత్సరాల ఇన్కమ్ అండి ఇది. మాకు 3 సంవత్సరాల salary వచ్చింది ఈరోజు. ఈ ఒక్క రోజుకి ఫస్ట్ పేమెంట్ అండి. అది ఎంతైనా సరే మాకు ఆనందంగానే తీసుకున్నామండి. ఈరోజు మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కొంతమంది కష్టపడిన తర్వాత కూడా ఫలితం దక్కకపోతే ఇంకా అదొక లాగా ఉంటుంది. కానీ ఒక రోజు లేట్ అయినా సరే మాకైతే పేమెంట్ అయితే వచ్చింది, ఫస్ట్ salary. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే నేను ప్రైవేట్ ఎంప్లాయ్ అండి, ప్రైవేట్గా జాబ్ చేసేవాడిని. కరోనా తర్వాత ఏం చేశానంటే ఆ జాబ్లోనే కొద్దిగా మనకి ఇబ్బంది అయిపోయి నేను వెళ్ళాక ఏంటంటే మాకు ఒక కొలిక్కు అంటే నాయుడు అని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ భవానీ గారండి, ఆవిడకి యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉండేది. ఆమె ప్రతిరోజు కూడా ఏదో ఒక వ్లాగ్ వీడియో పెట్టేదన్నమాట.
అవి చూసేవారు.
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఆ వీడియో చూడడం వల్ల నాకు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలన్న ఆలోచన అయితే వచ్చింది. అప్పుడు వాళ్ళు అడిగితే పెట్టండి, ఏదో మామూలుగా పెట్టండి అంటే నేను మామూలుగా జస్ట్ వచ్చి ఏదో మెయిల్ ఐడి క్రియేట్ చేసి యూట్యూబ్లో స్టార్ట్ చేశాను, అకౌంట్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఒక వీడియో పెట్టాను. అప్పటికైతే మనకు అసలు ఏమీ రాదండి. నా స్టార్టింగ్ వీడియో చూడండి, అసలు మాట్లాడకుండా రాదండి, తబలగా తబలగా వచ్చేస్తుంది, మాట్లాడకుండా సరే రాదండి. వీడియో ముందు రావాలంటే చాలా ఫీలింగ్, ఎక్కువ ఫీలింగ్ ఉండేదండి. అలా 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 కొద్ది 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 పెట్టానండి. కొన్నాళ్ళు అయిన తర్వాత షార్ట్లు పెట్టాను. షార్ట్ల వల్ల వీడియోలు అయితే అలా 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 వైరల్ అయ్యాయండి. షార్ట్లు అయితే బాగానే వెళ్తున్నాయండి. కొంచెం పెద్ద వీడియోలు రాక మనకి అమౌంట్ అనేది ఇప్పుడు దాకా రాలేదండి. ఏదైనా సరే షార్ట్ల కంటే పెద్ద వీడియోలు వెళ్తేనే ముందుకు వెళ్తేనే మనకైతే అమౌంట్ అనేది వస్తుందండి. ఇందులో ఏంటంటే ఇప్పుడు కూడా మాకు ఈ salary రావడానికి కారణం ఏంటంటే ఒకే ఒక వీడియో అండి 1,00,000కి వెళ్ళింది అన్నమాట. అది కూడా బురద మట్ట పిల్లలు అన్నమాట. మన కాలువ చేపలు ఉంటాయి కదండి, మట్ట పిల్లలు, కొరమైన పిల్లలు ఉంటాయి కదండి. ఆ వీడియో ఒక్క వీడియో అండి 1,00,000 మందికి వెళ్ళిందండి. అదే మినిమం $30 వచ్చేయండి. దానివల్ల ఆ ఒక్కదాని వల్ల మేము పేమెంట్ ఇంకా కొంచెం త్వరగా తీసుకుంటున్నాం, లేకపోతే ఇంకా లేట్ అయిపోయాను, చాలా లేట్ అయిపోయాను. అదండి మా పేమెంట్ అయితే ఫస్ట్ పేమెంట్. ఇన్ని కష్టపడ్డాం. ఎందుకంటే మేము వీడియో తీసింది ఒక పూట అయితే నేను నైట్ అంతా కూర్చొని మినిమం ఒక 10 గంటల 9 గంటలకు కూర్చుంటే 11, 12 గంటల దాకా ఎడిటింగ్ చేసేవాడినండి. తమ్మునేలు అలాగే వీడియో కూడా ఎడిటింగ్ చేసి పక్కన పెట్టుకునేవాడిని. అలా రోజు బై రోజు, 1 by 1, day by day అలాగా ఒక వీడియో పెడుతూ ఉండేవాడు అనమాట. కానీ మిస్టేక్ అనేది నాది కూడా ఉందండి. ఎందుకంటే స్టార్టింగ్లోనే కుకింగ్ ఛానల్తో పాటు నేను మా ఊరు వెళ్ళినప్పుడు వ్లాగ్ వీడియోలు పెట్టేసేవాడు నేను మధ్య మధ్యలో. అది ఇది కూడా మిక్సింగ్ అయిపోయింది అనమాట. వ్లాగ్కి కుకింగ్కి మిక్సింగ్ అయిపోవడం వల్ల అప్పటి నుంచి మనకి వ్యూస్ అయితే తగ్గిపోవడం మొదలెట్టిందండి. ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేయొచ్చండి, కాకపోతే వెనక ముందు ఆలోచించుకునే స్టార్ట్ చేయాలి.
అన్నీ తెలియాలి.
మన పని మనం చేస్తూ యూట్యూబ్లో దిగాలి, అంతేగాని యూట్యూబే
మన పని అనుకుని మానే
మన పని అనుకొని దిగితే మాత్రం చాలా చాలా కష్టం అండి. ఎందుకంటే ఇది ఎప్పుడు సక్సెస్ అవుతాం కూడా ఎవరికీ తెలియదండి.
అది తలరాతండి.
ఇది మన రాతను బట్టి మన లక్కను బట్టి ఉంటుందండి. కొంతమంది పెట్టిన 5 నెలలు 6 నెలలకే ఫస్ట్ పేమెంట్ తీసుకుంటారండి, సక్సెస్ అయిపోతారు, ఫస్ట్ పేమెంట్ తీసుకుంటారండి. కొంతమందికి 2 సంవత్సరాలు అవ్వచ్చు, కొంతమందికి 3 సంవత్సరాలు అవ్వచ్చు, కొంతమందికి 5 సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. అలాగే పేమెంట్ కూడా అదృష్టం ఉన్న వాళ్ళు అయితే లక్షల్లో పేమెంట్ కూడా తీసుకుని ఉన్నారు. అలాగండి, అలాగని చెప్పేసి వేలల్లో తీసుకుని ఉన్నారండి. అదేంటంటే మన లక్కను బట్టి అయితే పోద్దండి. అదృష్టం దేనికైనా సరే అదృష్టం ఉండాలి, మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే చూసేవాడిదే మెయిన్, చూసేవాడే సపోర్ట్ ఉంటేనే చేసేవాడికి ఫలితం ఉంటుంది. లేదంటే ఎంత కష్టపడినా మీరు చూడకపోతే అది అక్కడ వృధా అయిపోద్ది అన్నమాట. అలాగా ఆ విధంగా ఏంటంటే మేము ఇన్నాళ్ళు బట్టి 2021 జూన్ 24 పెట్టాం, ఇవాళ 2024 మే 27, అంటే మినిమం ఒక 2 నెలలు తక్కువ కానీ 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిందండి పేమెంట్ తీసుకోవడానికి. ఓకేండి, అదండి. మరి పేమెంట్ అంతే లెంత్ ఎక్కువ తీసుకోనండి, లెంత్ ఎక్కువ తీసుకుంటే మీకు కూడా బోర్ కొట్టచ్చు. మరి పేమెంట్ ఎంత ఏంటనేది కూడా మీకు
మా కష్టాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాం అంటే మీరందరూ మా వాళ్ళు అనుకుంటున్నామండి. అందు గురించి మా కష్టాలు కూడా మీతో చెప్పుకుంటున్నాం.
అది చెప్పాలి కదా. మరి చాలామంది పేమెంట్ అడుగుతారు కదండి, మీకు పేమెంట్ వచ్చిందా, మీ పేమెంట్ వచ్చిందంటే అయితే మరి ఎప్పుడు దాకా రాలేదు, మేము చెప్పలేకపోయినాం. మరి ఇప్పుడు వచ్చింది కాబట్టి పేమెంట్ వీడియో అయితే పెడతాను. మరి ఆ పేమెంట్ ఎంత వచ్చింది ఏంటంటే అంటే చెప్పేస్తాను నుంచి లెంత్ ఎక్కువ సరే మీకు కూడా చిరాకు వచ్చేస్తుంది. మరి పేమెంట్ ఎంత
ఆ రిమోట్ తీసుకో, రిమోట్
మరి పేమెంట్ ఎంత అనేది మీకు కూడా తెలియాలి కదా. ఎందుకంటే ప్రతి మంత్ కూడా $100 అయితేనే మనకి పేమెంట్ అనేది వస్తుందండి. ఆ పేమెంట్ కూడా మనకి డాలర్ రూపంలో అక్కడి నుంచి అమెరికాలో వేస్తే మనకి మన ఇండియా రూపీస్లోకి కన్వర్ట్ అయ్యి మన బ్యాంక్ అకౌంట్ అనేది పడుతుందండి. ఎవ్రీ 21st 26. నాకైతే 22వ తారీఖుని ఒక మెయిల్ వచ్చిందండి, సెక్యూర్ పేమెంట్ స్టేటస్ అని చెప్పేసి మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చిన రెండో రోజునే మనకి పేమెంట్ అనేది పడిపోయింది అన్నమాట. ఆ పని కంచి కూడా వీడియో పెడదాం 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 అనుకుంటేనే కొద్ది పని వల్ల మనం లేట్ చేసాం, కానీ మొత్తం మీద అయితే డబ్బులు అయితే పడ్డాయండి. ఓకేనా? మరి పేమెంట్ ఎంత ఏంటనేది తెలుసుకోలేదు కదా మీకు. మరి అంటే డైరెక్ట్గా అంటే మరి ఏటో యూట్యూబ్ రూల్ ప్రకారం ఏటో మనకు తెలియదు, కానీ ఇది డైరెక్ట్గా క్యాష్ ఎంత వచ్చిందని చెప్పకూడదట. ఏదైనా వస్తువు రూపంలో అయితే చెప్పడం జరుగుతుంది. నేనైతే ఇవా ఈ గ్లాసు రిమోట్ ఎంత ఈ గ్లాస్ ఉంది కదండి, ఈ గ్లాస్ తీసుకుంటున్నానండి.
అది కాదు, రిమోట్ తీసుకోండి.
ఇది మన టీ గ్లాస్ టైప్ అన్నమాట ఇది. చూడండి, ఈ గ్లాసు ఒక గ్లాసు దీని ఖరీదు ఒక 1000 రూపాయలు అనుకోండి. గ్లాస్ ఖరీదు 1000 రూపాయలు అండి. ఓకేనే? ఇలాంటి గ్లాసు నేనైతే ఒక 8 గ్లాసులు కొనగలను.
ఓకేనా?
ఈ డబ్బులతో 8 గ్లాసులు కొనొచ్చండి.
అదండి. ఓకే అండి, అర్థమైంది కదండి మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుందండి.
అర్థమైందండి.
ఒక గ్లాసు ఖరీదు ఒక 1000 రూపాయలు అయితే ఇలాంటి 8 గ్లాసులు అయితే నేనైతే కొనగలండి. ఇది ఈ నెల మా యూట్యూబ్ తాలూకా salary అండి. ఇక్కడి నుంచి మీ అందరి సపోర్టు మాపై చూపితే ఖచ్చితంగా ముందుకెళ్తామండి. ఎందుకంటే నేను మ్యానేజ్మెంట్ అంటే ఫస్ట్లో చేసిన తప్పు ఏంటంటే నేను జాబ్ మానేసి యూట్యూబ్లో రావడం చాలా చాలా పెద్ద పొరపాటు చేసినప్పుడు, మరి ఆ పొరపాటు చేయడం వల్ల నేను ఇంకా పూర్తిగా ఈ యూట్యూబ్ మీద ఎక్కువ యూట్యూబ్ మీద డిపెండ్ అయిపోయాను. సైడ్ బిజినెస్ ఉన్నా సరే ఉంది అది దానిదే, కానీ ఎక్కువ కేటాయించింది ఏంటంటే నేను ఒక యూట్యూబ్ మీద కేటాయిస్తాను అనమాట.
టైం ఎక్కువ దీనికే కేటాయించారు.
సో pleasesupport చేయండి, అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. మా ఫస్ట్ పేమెంట్నే ఎంతకంటే త్రిబుల్ తీసుకునేటట్టుగా మీ ఆశీర్వాదాలు, మీ యొక్క అభిమానం మాపై చూపి ప్రతి వీడియో కూడా చూస్తారని, చూసిన తర్వాత లైక్ చేస్తారని, అలాగే ఫర్దర్గా వేరే వాళ్ళకి కూడా షేర్ చేసి మాకు పూర్తిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నామండి.
బాగా చూసిన వాళ్ళదే కాకుండా ఇలాంటి మాలా చిన్న చిన్న పేదలు ఇలాంటివి కూడా చూసి మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తారని మిమ్మల్ని మేము ఆదరిస్తున్నామండి.
ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే పేదోడు పేదోళ్ళ ఉండిపోతాడు, ధనవంతుడు ధనవంతులాగానే ఉంటాడు.
మీరు కూడా మమ్మల్ని ఆదరించాలని మరి మరి కోరుకుంటున్నాం.
ఎందుకంటే పేద మామూలుడు కూడా ప్రతి ఒక్కరు డబ్బు వచ్చినట్టుగా ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు, డబ్బు రానివాడికి అసలు సపోర్ట్ చేయట్లేదు. అలాగేంటంటే ప్రతి ఒక్కరు వాడు ఏంటంటే ఇక్కడ నుంచి ఏంటంటే లేనివాడికి కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తే మీ ద్వారా అవతడు ఒక పొజిషన్లోకి వస్తాడండి.
ఒక పొజిషన్లోకి వస్తాడు.
సో pleasesupport చేయండి. సపోర్ట్ చేస్తే మాకు మరింత కొద్దిగా మీరు సీఈఓకి ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ఈ డబ్బులతోటి ఏం చేస్తాను ఏంటనేది కూడా తర్వాత మళ్ళీ ఇంకో పేమెంట్ వీడియో పెట్టినప్పుడు మీకు క్లియర్ చెప్తానండి. చేసిన సాయాన్ని ఎప్పుడు కూడా మనం డైరెక్ట్గా చెప్పుకోకూడదండి, చేసిన తర్వాతే చెప్పుకోవాలి. ఓకే అండి. నాకు ఏంటంటే మరింత ఎవరికైనా ఏదైనా సాయం చేయాలని ఉంది, కాకపోతే మనకు వచ్చిన అమౌంట్ తోటి అది సరిపోదండి, చేయలేము. మీరు మరింత సహాయం అందిస్తే, సపోర్ట్ చేస్తే మేము ఏదైనా కార్యక్రమం చేయడానికి అనుకుంది, ఎవరికైనా సాయం చేయాలని అనుకుంది, కాకపోతే మీ సపోర్ట్ ఉంటేనే కానీ ఆ సాయం అయితే చేయలేము.
మేము 10 మంది సాయపడాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం.
సో సపోర్ట్ చేయండి. ఆ సాయం చేసిన దాంట్లో మీ యొక్క హ్యాండ్ కూడా ఉంటుంది కాబట్టి ఆ యొక్క పూర్తి సహాయ సహకారాన్ని కూడా మీరేనండి.
మీకే అందుతాయండి.
కంపల్సరీగా సపోర్ట్ చేయండి. మీతో పాటు మీ ద్వారా మేము డైరెక్ట్గా చేయడం అనేది జరుగుతుంది. మీరు ఇండైరెక్ట్గా ఉంటారు, మేము డైరెక్ట్ చేస్తాం, అంతే తనండి. కానీ అందరూ కూడా మనందరం కూడా భాగస్వామ్యమే. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది మన పేమెంట్ వీడియో కంపల్సరీగా సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి.